ప్రస్తుతం రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా అభిమానులకే కాదు, మొత్తం ఇండస్ట్రీకి భారీ అంచనాలను సెట్ చేస్తుంది. రీసెంట్గానే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన చికిరి చికిరి సాంగ్ అంచనాలను రెట్టింపు చేసేసింది. అందులో రామ్ చరణ్ డ్యాన్స్ గ్రేస్ నెక్స్ట్ లెవెల్గా అనిపిస్తున్నాయి. 24 అవర్స్లోనే ఈ సాంగ్ యూట్యూబ్లో ట్రెండ్ సెట్ చేసింది. పెద్ది మూవీలో రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా వచ్చే ఏడాది 27న రిలీజ్ కానుంది. ఈ క్రమంలోనే షూటింగ్ ముగింపు దశకు చేరుకోగా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా వేగం పుంజుకున్నాయి. దీని తరువాత సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్ నటించాల్సి ఉంది. అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం చరణ్ కొంతకాలం సినిమాలకు గ్యాప్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారట. పెద్ది షూటింగ్ పూర్తి కాగానే కొద్ది నెలల పాటు సినిమాలకు చరణ్ దూరంగా ఉండనున్నారు. రామ్ చరణ్ భార్య ఉపాసన ప్రస్తుతం ప్రెగ్నెంట్గా ఉన్న సంగతి తెలిసిందే. వారికి కవల పిల్లలు పుట్టబోతున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే డెలివరీ సమయంలో భార్య పక్కనే ఉంటూ పుట్టబోయే పిల్లల కోసం కొంత సమయం కేటాయించాలని చరణ్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. గతంలో క్లింకారా పుట్టినప్పుడు కూడా చరణ్ ఇలానే సినిమాలకు గ్యాప్ తీసుకున్నారు. ఈ విషయం తెలిసి కొంతమంది ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నా చాలా మంది మాత్రం చరణ్ తీసుకున్న నిర్ణయాన్ని అభినందిస్తున్నారు. కెరియర్తో పాటు కుటుంబాన్ని ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని, ఈ విషయంలో రామ్ చరణ్ చూసి అందరూ నేర్చుకోవాలంటూ కామెంట్స్ పెడుతున్నారు.